Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: ఏమియు సందేహింపకుండా యెహోవాయందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. కీర్తనల గ్రంథము 26వ కీర్తన 1వ వచనము. దావీదు తన పితరుల జీవితమంతటిని ధ్యానించెను. ప్రభు ఎడల వారుంచిన నమ్మిక ఏమాత్రము వ్యర్థము కాలేదు. నమ్ముకునిన వారిని దేవుడు విడిపించెను, ఆశీర్వదించెను. అవును, మన ప్రియ ప్రభు ఎడల కోట్ల కొలిది నమ్మిక ఉంచిన ఆ నమ్మిక వ్యర్థము కానేరదు. యోబు భక్తుడు ఆయన మీద ఉంచిన నమ్మికను చూడుడి. అది ఎంతో స్థిరమైన నమ్మిక. ఇదిగో, ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. శరీర బలహీనమైనప్పుడు, భార్య ద్వేషించుచున్నప్పుడు, స్నేహితులు పరిహసించున్నప్పుడు యోబు నమ్మిక ప్రభు ఎడల స్థిరముగా ఉండెను. యెహోవాను ఆశ్రయించువాడు వర్ధిల్లును అను వాక్య ప్రకారము యోబు కడపటి స్థితి క్షేమకరముగా ఉండెను. యోబును దేవుడు రెండంతులుగా ఆశీర్వదించెను. అబ్రహాము నమ్మిక వ్యర్థము కాలేదు. ఆ ప్రకారమే షద్రకు, మేషకు, అబేద్నెగో నమ్మిక వ్యర్థము కాలేదు. అయితే ఈ దినము మన నమ్మిక కూడా వ్యర్థము కానేరదు. నిశ్చయముగా మన ప్రార్థనకు జవాబు కలదు. సొమ్మసిల్లవద్దు. మన విశ్వాసము పరీక్షింపబడుచున్నది. జీవితములో తుఫాను విస్తరించవచ్చు. కుటుంబములో గందరగోళ పరిస్థితులు ఉండవచ్చు. ప్రభువును నిరీక్షణతో కనిపెట్టుడి. ఆయన సముద్రమును గాలిని గద్దించి గొప్ప సమాధానమును ఆజ్ఞాపించుటకు శక్తివంతుడుగా ఉన్నాడు. కాబట్టి ఏమీయు సందేహింపకుండా యెహోవా యందు నమ్మిక ఉంచుదాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.